Welcome to Telangana Capital News. Siddipet జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల భాగంగా ఆలయ రథానికి రంగులు వేయడానికి లక్ష రూపాయల ఖర్చును భరించిన స్థానిక భక్తుడు పుర్మా లేచిరెడ్డి వాటిని మండల కేంద్రం బెజ్జంకి చెందిన పుర్మా లచ్చిరెడ్డి విరాళంగా మంగళవారం అందజేశారు. రెండు వేల ఆరులో ఈ పాత రథం శిథిలావస్థకు చేరుకోవడంతో లచ్చిరెడ్డి నాలుగు లక్షల వ్యయంతో కొత్త రథాన్ని తయారు చేయించారు. అంతకుముందు ఉన్న కర్రతో తయారు చేసిన రథం తిరగలేని పరిస్థితిలో ఉండగా స్వామివారి భక్తుడైన లచ్చిరెడ్డి తన సొంత ఖర్చులతో కొత్త రథాన్ని పాత నమూనాతో తయారు చేయించారు. ఆయన తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఈ రథాన్ని చేయించినట్లు తెలిపారు. రథానికి రంగులు వేసిన వారికి బెజ్జంకి మాజీ సర్పంచ్ రావుల నర్సయ్య, ఆలయ ప్రధాన పూజారి మధుసూదనాచార్యులు, సునీతల సమక్షంలో లక్ష రూపాయల నగదును ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉండగా మంగళవారం సాయంత్రం జరిగే శకటోత్సవ కార్యక్రమానికి జాతర గ్రౌండ్ను చదును చేయించడం జరిగింది. బ్రహ్మోత్సవాల భాగంగా పలువురు భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. అలాగే పుట్టు వెంట్రుకలను సైతం ఇక్కడ తీయించుకున్నారు. ముఖ్యంగా ట్రాన్స్జెండర్లు పలువురు హాజరై ఐదు కత్తెరల వెంట్రుకలను స్వామివారికి ఇస్తున్నారు. ఇంకొందరు భక్తులు మేకలు, గొర్రెలతో దేవునికి బలిస్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇంకొందరు అయితే స్వామివారికి పట్నాలను వేసి బోనాలతో కొలుచుకుంటున్నారు.
బెజ్జంకి ఆలయం కట్టినప్పటి నుండి అప్పటి పురప్రముఖులు స్వామివారి ప్రతిష్టాపన తర్వాత ఒకటి కట్టరథం చేయించారు. ఆ రథం బ్రహ్మాండంగా ఉంది. అప్పుడు ఎప్పుడు కాకతీయుల కాలంలో చేయించిన రథం అది పంతొమ్మిది వందల ఎనభై నుంచి శిథిలావస్థలో ఉంది. ఒక రెండు ఎనభై ఒకటి ఎనభై రెండులో మాత్రం మెల్లమెల్లగా గుట్ట చుట్టూ దింపాము. ఆ తర్వాత ఆ యొక్క రథం తింపలేని పరిస్థితి ఉంటే ఆ రథాన్ని ముందరికి గుంజి స్వామివారిని ఆ రథంపై వేంచేపు చేసి ఆ తర్వాత స్వామివారిని కొండపైకి తీసుకుపోయాము. అయితే ఆ రథాన్ని చూసి ఒక బెజ్జంకి గ్రామంలో ఒక లచ్చిరెడ్డి సారని తను చూసి బాధపడి, రథం లేదుగా, ఇంత పెద్ద దేవస్థానం ఉంది, లాభం ఉంది, ఇంత రథం లేక ఉంది కదా అని రెండు వేల ఐదు రెండు వేల ఆరులో మా యొక్క లచ్చిరెడ్డి గారు మా అమ్మా నాన్న పేర్ల మీద రథం కట్టిస్తానని ముందుకు వచ్చారు. గ్రామ ప్రజలందరూ కూడా సహకరించారు. ఆ సహకారంతో ఆ సారు గారు ఈ యొక్క రథాన్ని చేయించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కలర్ వేస్తూ ఆ రథాన్ని గుట్ట చుట్టూ దింపుతూ ఉన్నాము. ఆ రథంతో మళ్ళీ ఎప్పటిలాగా వైభవం వచ్చింది ఈ గుడికి. కావున ప్రజలందరూ కూడా మంచిగా సుఖ సుఖంగా ఉన్నారు. ఆ రథం చేయించిన లచ్చిరెడ్డి స్వామి వారు స్వామి కుటుంబం మొత్తం కూడా ఎల్లవేళ ఆశీస్సులతో ఉండాలని ప్రార్థిస్తూ, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణ.
పురుమ లచ్చిరెడ్డి గారు మా తండ్రి నర్సా నర్సారెడ్డి గారు, తల్లి చంద్రబాబు గారు, వాళ్ళు ఎప్పుడో చనిపోయారు. వాళ్ళు వాళ్ళ పేరు మీద నేను టూ థౌజండ్ సిక్స్లో రథం చేయించాను కొత్తగా. అంతా మొత్తం కంప్లీట్ అన్ని దాన్ని ఏమంటారు, కట్టె లేకుండా చేయించాను. అప్పుడు పావుదక్క నాలుగు లక్షలు అంటే త్రీ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అయింది, సారీ ల్యాక్స్ అయింది. అప్పుడు అందరూ సహకరించారు. నేను పనిచేసేటప్పుడు ప్రతి వాళ్ళు కూడా నన్ను దీవించారు, సహకరించారు. చాలా సంతోషంగా తొందరగా నడిచింది. అప్పటి నుంచి ఇప్పటికి టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటికి కూడా ప్రతి మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి నేను దానికి రథం కొత్త కలర్స్ వేయిస్తున్నాను. ఆ భగవంతుడు లక్ష్మీనరసింహ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ నేను బ్రతుకున్నంత కాలం వారికి సేవ చేస్తాను. నేను వారికి రుణపడి ఉంటానని మనం చేస్తూ భక్తులందరికీ ఇక్కడ ఇప్పుడు.
మేము ప్రతి సంవత్సరం వస్తాము. మాది నిజామాబాదు. ప్రతి సంవత్సరం వచ్చి ఐదు కత్తులు ఇచ్చి వెళ్తాం. మా ఇంటి దేవుడు ఆయనే. ప్రతి సంవత్సరం కళ్యాణానికి వచ్చి కళ్యాణం చేసుకుని వెళ్తాం మేము.